హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఈ అందమైన కెలోడియం లీవ్స్ చూసారా ఎంత అందంగా వచ్చాయో. వీటిని నేను ఎలాగా ఒక పాటలో దుంపలు తీసి నేను మళ్ళీ ఎలా నాటాను, అవి ఈ సమ్మర్లో ఎలా ఉన్నాయి, వింటర్లో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నాయి, ఇవన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కాకపోతే ఇది ఒకటే వచ్చింది ప్రస్తుతానికి, మిగతా ఏవి అంత అందంగా రాలేదు. నేను ఈ ఏరియా అంతా వేసాను, ఈ ఏరియా అంతా మీకు చూపిస్తాను. చాలామంది ఏంటంటే దగ్గర నుంచి క్లోజప్లో తీయండి అని చెప్తున్నారు. దగ్గర నుంచి ఎంతకన్నా నేను క్లోజప్లో పెట్టుకుంటే ఈ మొక్కలు గురించి చెప్పేటప్పుడు మొక్కలు పడడం లేదు, ఫేస్ ఒకటే పడుతుంది. లేదు అని మొక్కలకి ఒక క్లోజప్లో పెట్టి నేను చెప్పాలంటే అవే పడుతున్నాయి. ఎవరైనా వీడియో తీసేలా ఉంటే మనకి కొంచెం మనం చెప్పినప్పుడు అలా క్లోజప్ చేసి మళ్ళీ ఇలా జూమ్ చేసి అలా చేసి తీయొచ్చు కదా. నాకు నేను తీసుకోవడం వల్ల అలా తీయలేకపోతున్నాను. ఈ మళ్ళీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మైక్ టెస్ట్ చేస్తున్నాను అనమాట. ఎంత బాగా గాలేస్తుందో. ఈ మైకు సౌండ్ వస్తుంది బర్రమని, అందుకని ఈ మధ్యన మైక్ వాడలేదు, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజు పెట్టుకున్నాను, చూద్దాం బాగా వస్తే ఉంచుతాను, లేదంటే మళ్ళీ దీనికి కూడా వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇది మాట ప్రస్తుతం ఎలా ఉన్నాయి. ఇంకా ఇంకొద్ది రోజులు పోతే మొత్తం అంతా పింక్ అయిపోతాయి అన్నమాట. ఇంకా వీటి గురించి నేను వీడియోలో చూపిస్తాను, చూసేయండి మిగతావి ఎలా ఉన్నాయి అనేది. వర్షం గ్యాప్ ఇచ్చింది, అందుకే మీకు వీడియో తీయగలుగుతున్నాను. ఇంకా వీడియో అంతా చూసేసి ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి, ఓకేనా?
సమ్మర్లో మొత్తం కుండీలన్నీ ఇలా ఎంటీ అయిపోతాయి. సమ్మర్లో ఇంకా అప్పుడు నేను ఏం చేశానంటే ఎండిపోయిన ఆకులు, పిచ్చి తుప్పులు, గడ్డి అలా ఏమున్నా కూడా అన్నీ తీయించేసి నీట్గా తుడిపించేసి అలా వదిలేసాను. సమ్మర్లో నాకు ఎలాగూ ఖాళీ ఉండదు వీటి పని చేయడానికి, అందుకని చెప్పి ఇలా వదిలేసాను అనమాట. సమ్మర్లో నీళ్ళు కూడా పోయకూడదు, నీళ్ళు పోస్తే దుంపలు కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సమ్మర్ అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు చిరుజల్లులు పడుతూ ఉంటాయి చూడండి, ఆ టైంలో నేను సమ్మర్ నుంచి ఏప్రిల్ ఎండింగ్ నుంచి ప్రతి నెల నేను ఇలా వీడియోలు, చిన్న చిన్న వీడియోలు క్లిప్పులు తీసి ఉంచాను అనమాట, మీకు ఏ నెలలో ఎలా ఉన్నాయో చూపిద్దామని. తర్వాత కురిసిన చిన్న చిరుజల్లులకి ఇలాగా పిచ్చి తుప్పులు అన్నీ వచ్చాయన్నమాట, గడ్డి ఇలా కొత్తగా కొన్ని ఆకులు వచ్చాయి. మనం మొక్కలు ఇది రీపాటింగ్ చేసుకోవాలంటే ఆ టైంలోనే మనం ఈ మొలకలు వచ్చే టైంలోనే రీపాటింగ్ చేసుకొని చెట్టు కింద ఏదైనా చెట్టు నీడలో పెట్టుకుంటే ఇలా చక్కగా వచ్చేస్తాయి.
ఎందుకంటే అవి వచ్చే దశలో మనం ఎక్కువ దుంపలు ఉంటాయి కదా, కుండీతోటే పాటే వంపేస్తే అన్నీ చాలా దుంపలు ఉంటాయి. మనం ఎన్ని కుండీలకు పాతాలనుకుంటున్నామో అన్నిటిలోనే షేర్ చేసి పాతేసి చెట్టు నేను పెట్టేసుకుంటే ఇప్పుడు సీజన్ రాగానే బయట పెట్టుకోవచ్చు. అప్పుడు ఇలా అన్నీ ఎంటీ అయిపోయిన తర్వాత పడిన చిన్న చిరుజల్లులకి మళ్ళీ ఇలా అక్కడక్కడ ఆకులు వచ్చాయన్నమాట. అయితే వీటిల్లో చాలాసార్లు ఇంకా గడ్లు తీపిస్తూనే ఉండాలి. మళ్ళీ ఇప్పుడు సీజన్ వచ్చే వరకు పిచ్చి తుప్పులు గడ్డి అలా పుడుతూనే ఉంటాయి. అస్తమానం తీసి నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వీటికి వాటర్ వేయకూడదు. మనం వేసిన వాటర్ కంట వర్షం నీటితోని బాగా చిగుర్లు వస్తాయి. చూడండి, వర్షం పడగానే ఎంత బాగా వచ్చాయో. ఇంకా అంటే కంప్లీట్గా రాలేదు, వస్తూ వస్తూ ఉన్నప్పుడు తీసిన క్లిప్ మాట ఇది. వస్తున్నాయి. మనం వేసవిలో నీళ్ళు పోయకూడదు, నీళ్ళు పోస్తే దుంపలు కుళ్ళిపోతాయి. తర్వాత కూడా కొంచెం కొంచెమే వేయాలన్నమాట. మనం వేసిన నీళ్ళ కంట వర్షం నీటికి చాలా బాగా చిగుర్లు వస్తాయి. ఇప్పుడు అప్పట్లో తీసిన వీడియో ఇది. ఒక వర్షం పడిన తర్వాత ఇలా ఉన్నాయన్నమాట. తర్వాత ఇప్పుడు ఈ మధ్యన వర్షం పడిన తర్వాత చాలా బాగా వచ్చేసాయిలేండి. ఇంకా కొన్ని రకాలు వస్తూనే ఉన్నాయి. అప్పుడు కొత్తగా ఆకులు వచ్చినప్పుడు ఎంత ముచ్చటగా ఉంటాయో. ఇవి చూడండి, పింక్ కలర్ లీవ్స్ మొక్కకి ఆ పువ్వు కూడా వచ్చింది. ఆ పువ్వు కూడా లైట్ పింక్ కలర్లో ఎలా భలే ఉంది. వస్తున్నప్పుడు ముచ్చటేసి ఇలా తీసానమాట. ఇంకా మనకి ఇంటి వెనకాతలది, ఇంటి ముందున గార్డెన్లో ఇలా ఉండేవి అన్నమాట. సమ్మర్ అయిపోయిన తర్వాత సమ్మర్లో ఇక్కడ కూడా చాలా గడ్డిలు, పిచ్చి తుప్పులు, తొక్కులు అన్నీ. ఇది ఒక లైను మీకు తెలుసు కదా, తోవలో అటు ఇటు ఆటో లైను ఇటో లైను వేసాను. అవి కొన్ని ఇంకా ఎంటీగానే ఉన్నాయి. ఎంటీగా ఉన్నాయి నేను ఏం చేస్తానంటే వంపేసి మళ్ళీ సాయిల్ మిక్సింగ్ కలిపి మళ్ళీ వేపిస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి ఎంత బాగుంది ఇది ఆటో లైన్ కదా, ఇది ఇంకో లైను. ఇది కూడా వర్షం సమ్మర్ అయిపోయిన తర్వాత వర్షం పడిన తర్వాత తీసిన క్లిప్ అన్నమాట. వర్షానికి ఇలా కొన్ని రకాలైతే ఆకులు వచ్చాయి. చెట్లని అన్నీ నేను గమనించింది ఏంటంటే చెట్టు నీడను ఉన్నవి ఆకులు వస్తున్నాయి, ఎండలో ఉన్నవి ఎంటీగా ఉంటున్నాయి. వాటి సీజన్ వచ్చినప్పుడు మాత్రమే వస్తున్నాయి, ఎండలో ఓపెన్ ప్లేస్లో ఉన్నవి. ఇంకా అన్నీ కంప్లీట్గా రాలేదు. ఇక్కడ నేను మార్నింగ్ మార్నింగ్ వీడియో తీయడం మూలన ఇక్కడ ఇంకా తుడిపించలేదు, ఆకులన్నీ అలాగే ఉన్నాయి. సమ్మర్ అంతా చూడండి వ్యూ ఇది మాట. ఈ తోవలో అటు ఇటు వేసాను. సమ్మర్ అంతా మనం పని చేయలేం, వర్షాకాలం పని చేయలేం. 6 నెలలు మాత్రమే గార్డెన్ పని అవుతుంది. 6 నెలలు మళ్ళీ రెస్ట్ మూడ్లో మొక్కలు వెళ్ళిపోతాయి, మనం వెళ్ళిపోతాం. ఇలా ఉంది మాట ఈ ప్లేస్లో. ఇంకా ఎంటీగా ఉన్నాయి కొన్ని కొన్ని మాత్రమే వచ్చాయి. ఈ మళ్ళీ ఇప్పుడే ప్రస్తుతం ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇది మాట మొత్తం వ్యూ.
మన కెలోడియం లీవ్స్ పెట్టిన ప్లేస్ మాట. అక్కడ ఇంటి గుమ్మానికి ఎంట్రన్స్ తిన్నగా ఇలాగా పెట్టాను, డిజైన్ చేసి వి షేప్లో అటు ఇటు వి షేప్లో పెట్టి మనం నడిచే దారులు చేసుకున్నాం కదా, వాటికి అటు ఇటు ఇలా వేయించాను అనమాట కుండీలు. ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కిందట కొన్న మట్టి కుండీలు మాట. కొన్ని కొన్ని ప్లాస్టిక్వి పోతున్నాయి, వాటికి కూడా మట్టి కుండీలు కొని రీపాటింగ్ చేయాలనుకుంటున్నాను. చూస్తున్నారా, అటు ఇటు మనకి ఇలా వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఉన్నవి పింక్ గ్రీన్ కాంబినేషన్ వేసాను, ఇలా లెఫ్ట్ సైడ్ ఉన్నవి రెడ్లోనే రెండు రకాలు వేసాను అనమాట. ఈ వ్యూ నాకు చాలా ఇష్టం, ఎంత బాగుంటుందో ఈ ప్లేస్ అంతా. ఇక్కడతో ఈ కెలోడియం లీవ్స్ ఈ రైట్ సైడ్ ఎండ్ అవుతాయి, ఈ లెఫ్ట్ సైడ్ ఏమో ఇక్కడ వరకు ఉంటాయి అన్నమాట. ఈ పింక్ కలర్ ఆకు ఉంది కదా, ఇక్కడతో ఎండ్ అవుతాయి అన్నమాట. ఇది ఈ కెలోడియం లీవ్స్ <laughs> స్టోరీలో సగం భాగమైంది. ఈరోజు వీడియో చాలా పెద్దదైంది, మరి అంతా పూర్తిగా చెప్పాలంటే ఇంకా నేను ఇది మాట ఇటు నుంచి తీసిన వ్యూ ఇది. ఇంకా నేను ఇంటి లోపల వదిలేసాను, కొన్ని తీయలేదు. ఇప్పుడు నేను రీపాటింగ్ ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను. ఇలా ఉందనుకోండి, ఇప్పుడు నేను ఎంటీగా ఉన్న తెద్దాం అనుకున్నాను, ఇది తీసుకొచ్చాను. ఎంటీగా ఉన్న వాటిల్లో ఇలా బల్బ్స్ ఉంటాయి కదా, ఈ బల్బ్స్ని మనం ఎడదీసి వాటికి ఎలాగో ఆకులు ఉండవు కాబట్టి మనం పాతుకోవడం ఈజీగా ఉంటుంది. ఇలా తీసేసి మనం ఇంకో నాలుగిట్లకి షేర్ చేసి ఇంకో 4 పార్ట్స్లో వేసుకుంటే ఇంకో 4 అవుతాయి అన్నమాట. నాకు ఇలాంటి కార్యక్రమం ఇంకా చాలా ఉంది చెయ్యాలి. ఎందుకంటే కొన్ని కుండీలు ప్లాస్టిక్ కుండీలు ఎండలో ఉండడం వలన పగిలిపోయి, అంటే చిన్న చిన్న ఇలాగా మనకి ఇవి నర్సరీలో కొన్నప్పుడు ఇలాంటివి వస్తాయి కదా, చిన్న చిన్నవి ప్లాస్టిక్వి, అలాంటివి నేను ఇలాగా దుంపలు ఎక్కడైనా ఎక్స్ట్రా ఉన్నవి రీపాటింగ్ చేసినప్పుడు ఇలాంటి వాటిల్లో నేను వేస్తాను అనమాట. వేసి మనకి సమ్మర్లో మల్చింగ్ లాగా పెద్ద పెద్ద కుండీల్లో చుట్టూ ఏదో ఒకటి పెడతాం కదా, అలాంటప్పుడు ఇవి పెడతాను. సమ్మర్లో ఎలాగో ఈ రెస్ట్ మూడ్లో ఉంటాయి కాబట్టి వాటికి మల్చింగ్ అవుతుంది, ఈ మొక్కలు పెద్దగా మనకి సాకరీ ఉండదు. ఈ సీజన్ వచ్చేసరికి అందంగా రెడీ అయిపోతాయి. అవి మనం చక్కగా మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. అది నా ఐడియా. అందుకని చెప్పి ఇలాంటి వాటిల్లో కూడా నేను రీపాటింగ్ చేసినప్పుడు ఇలా ఒక్కొక్క దుంపలు తీసి పెడుతూ ఉంటాను. గట్ల మీద ఎక్కడ పడితే అక్కడ గార్డెన్లో అక్కడక్కడ అంటే కలర్ఫుల్గా ఉంటాయి కదా, పువ్వుల మొక్కల మధ్యలోని క్రోటన్స్ల మధ్యలోని పెట్టామనుకోండి, క్రోటన్స్లకి ఎలాగ పువ్వులు ఉండవు కాబట్టి ఈ పెడతా ఉంటే కలర్ఫుల్గా భలేగా ఉంటాయి అన్నమాట, రంగురంగుల ఆకులు. ఇలా మన గార్డెన్ని మనకి ఒక చిన్న ఐడియాతో డెకరేషన్ లాగా ఒక డిజైన్ చేసుకోవాలన్నమాట. కలర్స్ నప్పించి చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇది నేను చేసిన రీపాటింగ్. ఇలా చేసినవి అవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఈ ఆకులు చూడండి ఎలా ఉన్నాయో. పింక్ కలర్ ఈ మాత్రమే బాగా వచ్చాయి, మిగతావన్నీ ఇంకా కొంచెం మామూలుగా ఉన్నాయన్నమాట. ఈ రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోతాయి కదా దుంపలు, రెస్ట్ మూడ్లోంచి ఇంకా అవి ఏర్లు అడుగుని బల్బ్స్కి ఏర్లు బాగా వచ్చిన తర్వాత మాత్రమే పైకి చిగుర్లు వస్తాయి. ఇంకా ఆ దశలోనే ఉండిపోయాయి కొన్ని రకాలైతే. పింక్ కలర్ మాత్రం చాలా బాగా వచ్చాయి, ఇవి ఇంకా అందంగా మురిపించేస్తూ ఉంటాయి. నేను ఇప్పుడు వర్షాలు తగ్గగానే నేను ఏం చేస్తానంటే ఇంకా పెంచుతాను ఈ పింక్ కలర్వి, ఇంకా ఎక్కువ పెడతాను. ఇంతకుముందు మామిడి చెట్లు చుట్టూ కూడా పెట్టాను, ఇప్పుడు మామిడి చెట్ల చుట్టూ తీసేసి ఇక్కడ పెట్టేసాను అనమాట. చూడండి ఈ రెడ్ కలర్ అనమాట. ఈ రెడ్ కలర్ చాలా లేటుగా వస్తాయి, ఇంకా ఎంటీగానే ఉన్నాయి కొన్ని. ఇక్కడ పసుపు పుట్టింది, లాస్ట్ ఇయర్ టబ్బుల్లో వేసిన పసుపు కొమ్ములు ఇంకా అందులో ఇందులో పుట్టేస్తూ ఉన్నాయన్నమాట. అలాగా ప్రస్తుతం ఇలా ఉన్నాయి ఇవి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నా కళ్ళకైతే ఇవి ఇంకా అలా చూస్తూ ఉండాలనిపిస్తూ ఉంటుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ పింక్ కలర్నే నేను మన ప్రహరీ లోపల ఉన్నాయి కూడా నేను చూపించలేదు, ఇప్పటికే వీడియో పెద్దదైపోయిందని. గోడ మీద పెట్టిన ఈ కలరే వేసాను, మొత్తం అన్నీ ఒకే కలరు. డిసెంబర్లో ఆ టైంలో బాగా వస్తాయి, అప్పుడు చూడాలి ఇట్లా అందం. నేను ఇంకా వీటిని రీపాటింగ్ చేసినప్పుడు ఇంకా గార్డెన్లో అక్కడక్కడ డిజైన్ చేయాలని అనుకుంటున్నాను. ఒక ప్లాన్ అయితే ఉంది. నాకు పార్ట్స్ రెడీగా లేవు, పార్ట్స్ వచ్చిన తర్వాత <coughs> సారీ రెడీ చేస్తాను అనమాట. ఇంకా ఈ కలరు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, అందుకని చెప్పి ఇవే ఎక్కువ వేయాలనుకుంటున్నాను. ఎంత బాగున్నాయో ఇవి అయితే. ఇంకా ఆల్మోస్ట్ ఇయరంతా పూర్తిగా ఎంటీ అయిపోకుండా ఒకటో రెండో లీవ్స్ ఉంటున్నాయి పింక్వి, మిగతాయి మాత్రం డల్ అయిపోతున్నాయి, రెస్ట్ మూడ్లోకి వెళ్ళిపోతున్నాయి. అందుకని చెప్పి పింకే ఎక్కువ. నేను మళ్ళీ ఏ ప్లేస్లో డిజైన్ చేస్తున్నానో ఎలా చేస్తున్నానో చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇవి పింక్ కలరు ఇంకా పార్ట్స్ రెడీగా లేవు, వచ్చాక చేసి చూపిస్తాను. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, మనసుకి హాయిగా ఉంటుందన్నమాట ఈ కలర్ చూస్తుంటే. ఇంక ఇక్కడ మామూలు దేశవాళీ ఇది ఇంకో రకం ఉంది, చూపిస్తానండి. ఇది లాస్ట్ ఇయర్ బుట్ట ఇరిగిపోయిందని చెప్పి ఒక పెద్ద పాడైన బుట్ట ఉంటే అందులో పెట్టేసి ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు వచ్చాయి బయటికి మొత్తం మనం భోజనాలు చేసే ఆకులు అంత వేసి ఉన్నాయి ఏకంగా కలర్ఫుల్గా భలేగా ఉన్నాయి. గ్రీను మెరూన్ కాంబినేషన్తో ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. చూసారుగా మీరు కూడా. ఇందులోని నాకు ఇవే తెలుసు, కానీ ఇప్పుడు యూట్యూబ్ వీడియోలో చూస్తూ ఉంటే ఇంగ్లీష్ ఛానల్స్ చాలా ఉన్నాయి, చాలా ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయో లెక్కలేనన్ని ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి,
నేను ఇంతకుముందు గార్డెన్ ఇక్కడే పెట్టేదాన్ని. వెజిటబుల్స్, ఇంక మందార పువ్వులు, మిగతా మొక్కలు అంతా ఇక్కడే పెట్టుకునేదాన్ని. తర్వాత ముందుకి గార్డెన్ ముందుకు షిఫ్ట్ చేసిన తర్వాత ఈ గట్టు కట్టించారు రాజుగారు. ఈ ఆకులు చాలా బాగున్నాయి కదా, అందంగా ఉన్నాయి కదా అని ఈ గట్టు మీద ఇవే పెట్టాను. ఇంతకుముందు అయితే గట్టు మీద చామంతులు, పచ్చిమిర్చి, వంగ, టమాటా ఇలా వేసుకునేది అనమాట.
ఇంక ఇవి వీటితో ఇబ్బంది లేదు, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. అందుకని చెప్పి ఇంక ఈ గట్టంతా ఇవే వేస్తాను. చాలా బాగున్నాయి కదా. కొంచెం ప్లేస్ ఉండి, కొంచెం ఓపిక ఉండి, మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి అందాలు ఎన్నో మనం పెంచుకోవచ్చు. వీటితో గడిపినప్పుడున్న హ్యాపీనెస్ దేంట్లోని రాదు నాకు. అంటే నాకు సంగీతం, సాహిత్యం అన్నా కూడా ఇష్టం, ఇంతకుముందు చెప్పాను. వాటితో కూడా నేను ఎంజాయ్ చేస్తాను, మొక్కలతో కూడా బాగా ఎంజాయ్ చేస్తాను. మనసు చాలా హాయిగా అనిపిస్తుంది. నేను పాటలు విన్నా, నేను పాడుకున్నా, రాసుకున్నా. పాటలు ఒకటే కాదు, పాటలు, కవితలు, కథలు, భక్తి పాటలు, జానపద గీతాలు, ఇంకా అలా రాసుకుంటూ ఉంటాను అన్నమాట. నేను ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి, అంటే మనం పాపులర్ సింగర్స్ అయితే ఏ టైంలో పాడినా ఇబ్బంది ఉండదు. అంతా వాయిస్ బాగోవాలి, బాగా పాట పాడడం రావాలి, అలాంటప్పుడు ఎప్పుడు పాడినా పర్వాలేదు. అంత లేదు కాబట్టి ఎవరు లేనప్పుడు ఎవరిని <laughs> ఇబ్బంది పెట్టకుండా నా కోసం నేను పాడుకుంటూ ఉంటాను, నేను రాసుకున్న పాటలు. అలాగే పాత సినిమా పాటలు వింటూ ఉంటాను, అన్నమాచార్య కీర్తనలు ఎక్కువ వింటూ ఉంటాను. నేను కూడా భక్తి పాటలు రాస్తూ ఉంటాను. ఇది నా లైఫ్లో నాకు చాలా సంతోషం ఇచ్చే అంశాలు ఈ మూడు మాట. ఇంక యూట్యూబ్ జర్నీ అంటారా, ఇది ఓపుకున్నంతకాలం చేయొచ్చు. మీ సపోర్ట్ కూడా ఉండాలి దానికి. మీ సపోర్ట్ ఉంటే ఎంత కష్టమైనా చేయొచ్చు అనిపిస్తుంది. అందుకనే నాకు బాగా సపోర్ట్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి మన ఛానల్ని. ముందు ముందు మంచి మంచి వీడియోలు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? ఈ వీడియోలు ఎలా ఉంటున్నాయో, ఏ టైప్ వీడియోలు మీకు నచ్చుతాయో, ఏ టైంలో అప్లోడ్ చేయాలో కూడా చెప్పండి. ఎందుకంటే నేను మార్నింగ్ 7కి వీడియోస్ పెడుతున్నాను. ఈ మధ్యని వీడియోస్ ఎవరు చూడట్లేదని గ్యాప్ ఇచ్చి పెడుతున్నాను. లేకపోతే ప్రతిరోజు మీరు చూడాలే కానీ ప్రతిరోజు పెడతాను ఏదో ఒక వీడియో. మీకు ఏ టైంలో చూడడానికి ఖాళీ ఉంటుందో, ఏ టైప్ ఆఫ్ వీడియోస్ నచ్చుతాయో ఇలాంటివి కూడా మీరు చెప్పచ్చు. ఎందుకంటే నేను చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నవే కదా మనం పెట్టాలి. ప్రయత్నిస్తాను అలాంటి వీడియోలు పెట్టడానికి. చెప్పండి, తప్పులేదు, ఓకేనా? కానీ వీడియోని మాత్రం చూసి ఎంకరేజ్ చేయండి.
ఇంక ఇక్కడ కుండీలో ఉన్న మొక్కలు చాలా బాగా వచ్చాయి. అది కూడా పింకే. మీకు ఒక మొక్క తెచ్చి చూపిస్తాను చూడండి. ఒక <laughs> ఫ్లవర్ వాజ్ లాగా ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది. ఇవి మామూలుగా అయితే మనం చిన్న చిన్న పార్ట్స్లో ఒక్కొక్క బల్బు పెట్టుకొని మన పెద్ద పెద్ద కుండీలు ఉంటాయి కదా, వాటిల్లో చుట్టూ పెట్టేసుకున్నాం అంటే అసలు పైకి వెళ్ళి చెట్టు బాగుంటుంది. కిందని చిన్న చిన్న పార్ట్స్లో ఈ లీవ్స్ కూడా చాలా అందంగా ఉంటాయి. కానీ నా ప్లాను అదే ఇంకా పెట్టాలని, కానీ అంత పెద్ద కుండీలు ఇక్కడ ఈ ప్లేస్లో లేవు అన్నమాట. అందుకని ఇలా కిందన పెట్టాను. అదే స్టాండ్ మీద పెట్టుకుంటే ఇంకా బాగా వస్తాయి. ఇప్పుడు మన స్టాండ్ మీద మొక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తాను.
ఈ లైన్ అంతా ఇక్కడ వి షేప్లో పెట్టాను అనమాట. ఒక లైన్ అంతా ఇవే. చాలా అందంగా వచ్చాయి, ఇంకా అందంగా వస్తాయి. ఆ చెట్టు చుట్టూ కూడా పెట్టాను. మామూలుగా అయితే మాకు ఇక్కడ ఏంటంటే పాములు బెడద, అందుకని చెప్పి కొన్ని అయితే తగ్గించాను. లైన్స్ లాగా పెట్టాను అనమాట, కనిపించేలాగా, అక్కడ ఏమైనా ఉన్నా కూడా మనకు కనిపించేలాగా అలా పెట్టాను. లేదు అంటే మొత్తం ఆ ఏరియా అంతా పెట్టేసుకున్నా కూడా ఎంతో అందంగా ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ మన స్టాండ్లో నేను కృష్ణుడి బొమ్మని కొంచెం డెకరేట్ చేసి పెట్టాను కదా, అక్కడ ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఇలా వెళ్ళి ఇక్కడ కృష్ణుడు కలరు ఆకులు కలరు <laughs> కలిసిపోయింది, కానీ ఎంత బాగుందో దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంది. ఇక్కడ లైటింగ్ లేదు కాబట్టి, మబ్బుగా ఉంది కాబట్టి ఇలా డల్గా పడింది. లైటింగ్ ఉన్నప్పుడు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఆ కింద ఉన్న తొట్టుల్లో హైబ్రిడ్వి, ఆ హైబ్రిడ్వి వాటిల్లో నాకు పార్ట్స్ సరిపోక అన్ని రకాలు కలిపి ఒక దాంట్లోనే వేసేసాను. కడియ నుంచి తెప్పించారు చాలా రకాలు హైబ్రిడ్వి ఇవే అన్నమాట. ఎంత అందంగా ఉన్నాయో, కానీ కొన్ని మిస్ అయిపోయాం. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం వెయ్యాలి. నేను ఇది చూడండి ఎంత బాగుందో. నాకు పార్ట్స్ సరి అయినా లేక అన్నీ ఒకే దాంట్లో వేసేసాను అనమాట. ఇప్పుడు ఏది ఏ కలర్ ఏదన్నది తెలిసింది కాబట్టి ఇరుకులో ఇంకోటి ఉంది చూడండి, వైట్ కలరు. పార్ట్స్ తెప్పించి వెయ్యాలి. అన్నీ ఒక దాంట్లో వేసాను. ఒక దాంట్లో అయితే వాటర్ వెళ్ళట్లేదు అన్నమాట. వీటికి ఏంటంటే ఎక్కువ హోల్స్ బాగా ఉండాలి. ఇప్పుడు ఒక చుక్క పడినా కూడా వెళ్ళిపోవాలన్నమాట. అందుకని తొట్టి పక్కన పెట్టాను. ఈ మార్చాలి, మార్చి పని ఉంది. వీటికి మాత్రం కొంచెం శాండ్ కలపాలి సాయిల్లో. అలాగే ఒక్క చుక్క పడినా కూడా కిందకి వెళ్ళిపోవాలి వాటర్, అలా కలుపుకోవాలన్నమాట. ఈ టబ్బులో మట్టి నేను బాగానే ఉంది, కానీ హోల్స్ చిన్నగా అయిపోయి హోల్స్ కప్పడిపోయమాట, అందుకని నీరు వెళ్ళట్లేదు. ఈ మిగతా అన్నిటికీ వర్షాకాలమే ఇబ్బంది అన్నమాట. ఉత్తప్పుడు పర్వాలేదు, మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటాం కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇలా స్టెప్స్లో పెట్టుకుంటే మాత్రం చాలా బాగున్నాయి. అక్కడ స్టాండ్లో, ఇక్కడ ఈ స్టెప్స్ మీద కూడా ఇంకా బాగున్నాయి. నాకు ఎప్పుడైనా చల్లగా లేసినప్పుడు, చిరు చినుకులు పడినప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో పక్షులు బాగా అరుస్తూ ఉంటాయి. ఇలా కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు రియల్ సౌండ్ తీసాను. ఇప్పుడు కూడా చెట్టు మీద కోయిల అరుస్తుంది. కోయిల, పిచ్చుకలు, చాలా రకాల పిచ్చుకలు వస్తాయన్నమాట. అవి అక్కడ బాగా అరుస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది. చల్లగా లేసినప్పుడు ఇక్కడే గట్టు మీద కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎంత బాగుంటుందో ఈ కలర్ఫుల్ లీవ్స్ ఇలా ఉన్నాయి. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇగో ఇప్పుడు ఫస్ట్ నుంచి మీకు చూపించాను కదా, సమ్మర్లో ఎంటీ అయిపోయి తర్వాత పిచ్చి తుప్పులతో ఉన్నాయి, తర్వాత కొంచెం పెరిగాయి, తర్వాత కొంచెం పెరిగాయి, ఇప్పుడు ఇలా ఉన్నాయి. ఇంకో 4-5 రోజులు పోయాక, అంటే ఒక 10 రోజులు పోయాక చూపిస్తాను మళ్ళీ ఒక షార్ట్ వీడియో తీసి పెడతానులేండి. అప్పుడు ఇంకా ఆల్మోస్ట్ గోడెత్తుకు వచ్చేస్తాయి అన్నమాట. ఆ పై లైన్లో ఉన్నవి కాళ్ళు పొడవుగా వస్తాయి, పెద్ద ఆకులు వస్తాయి. ఈ చిన్నగానే ఉంటాయి అన్నమాట.
ఇది మాట ఈరోజు మన వీడియో. వీడియో మనస్ఫూర్తిగా నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోలు ఎలా ఉంటున్నాయో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఏంటంటే నాకు 4 డేస్ నుంచి ఫుల్ హెడేక్ మాట, ఎప్పుడూ రాలేదు ఇలాంటి హెడేక్, డిఫరెంట్గా వచ్చింది. దానికే కొంచెం ఫేసు బాగా పొంగినట్టుంది మాట. నేను <laughs> వీడియోస్లో అందుకే చాలా డల్గా పడ్డాను. డల్గా ఉంటుంది కూడా, వర్షం ఓ పక్క, తలనొప్పి ఓ పక్క. మేబీ హిట్టు వర్షం పడుతుంది కదా, గుమ్మాల దగ్గర చీమలు పుట్లు కనిపిస్తే హిట్ కొట్టాను, దాని నుంచే ఏమో అని అనుకుంటున్నాను నేను. నాకు ఇంకా ఇప్పటికీ క్లియర్ అవ్వలేదు, కానీ అలాగా తలనొప్పిని పడుకుంటే పనులు జరగవు, ఇంకా డల్ అయిపోతాం. అందుకని ఇలా మొక్కల్లోకి వచ్చి మళ్ళీ వీడియోలు చేస్తున్నాను. అది సంగతి, ఓకేనా? ఇంక ఈరోజు ఈ మొక్కల గురించి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, క్లియర్గా ఒక వీడియో చేయండి అని. నేను పెంచిన ఈ మొక్కల్ని ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి పెంచుతున్నాను కాబట్టి నా అనుభవాలు మీతో షేర్ చేసుకున్నాను. ఈ మొక్కలు పెంపకం ఎలాగనేది, సాయిల్ మిక్సింగ్లో శాండ్ కలిపి సాయిల్ బాగా కలుపుకొని మంచి కుండీలో వేసుకొని, హోల్స్ బాగున్న కుండీలో వేసుకుంటే ఏదైనా షేడ్ కింద పెడితే చాలా బాగా వస్తున్నాయి. డైరెక్ట్ ఎండలో పెడితే బే ఎంటీ అయిపోతున్నాయి. ఈ గట్టు మీద డైరెక్ట్ ఎండ తగులుతుంది కాబట్టి దీంట్లో సమ్మర్లో తొందరగా ఎంటీ అయిపోతాయి. చెట్ల కింద పెట్టినవి ఒకటో రెండో వస్తున్నాయి. దాన్ని బట్టి చూస్తే ఏదైనా చెట్ల కింద కానీ ఏదైనా షేడ్ కింద కానీ పెడితే బాగుంటాయని నా అనుభవం ప్రకారం తెలిసింది మాట. ఇది ఈరోజు వీడియో. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.